హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తుండ్రు? మేమైతే ఇగో పొద్దు పొద్దుగా నుంచి బట్టలు పిండుడు, చెద్దర్లు, సాపాలు అన్నీ పిండుడు, పొద్దుగా నుంచి ఒకటే పని. ఇప్పుడైతే భీమగల్కి పోతున్నాం ఫ్రెండ్స్ మేము. మీ పనులు ఇంట్లో అన్నీ అయిపోయినాయా? మాకు మాదైతే ఇవాళ ఇంకా బట్టలు అయింది, ఇంకా మొత్తం మిగతా పని మొత్తం అట్లానే ఉన్నాయి. బందుకు చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇగో పొద్దుగా నుంచి బట్టలు పిండింది. అక్కడి నుంచి చూస్తే ఏ మొత్తం ఈ మొత్తం అయితే బట్టలు అయితే అయిపోయినాయి ఇలా. ఇక ఇల్లు దులుపుడు, ఇంట్లో సామాన్ సర్దుకుడు, అగో అవి సుఖ బెడ్షీట్లు, అవి డోర్కి కాటన్, అవి కిటికీలు అవి. ఇప్పుడు దాకా అయితే ఇంత పని అయింది ఇవాళ. ఎందుకంటే ఇవాళ పిండినామంటే ఇవాళ కొంచెం ఎండ వెళ్ళింది, ఇవాళ వర్షం లేదని ఇవాళ అయింది, లేకుంటే ఇవాళ సక్కు కాకపోతుండే ఫ్రెండ్స్. ఇగో చాప చాప కూడా పిండేసిన నిన్నైతే. మనం ఇసుక ఇగో కుప్ప చేసింది, ఇగో ఇట్లా చేసినాం ఫ్రెండ్స్. మొత్తం ఆగో ఆ నీళ్ళ గిటు ఇగో ఇల్లు సైడ్ ఉంటే మొత్తం ఇగో ఇట్లా కుప్ప చేసి, ఇగో ఇటుకలంతా ఇట్లా మోసేసి మొత్తం కుప్ప రౌండ్గా మొత్తం ఇటుకలు వేసి ఇగో ఇట్లా కప్పేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడుకైతే ఇప్పుడైతే నేను భీమగల్కి వెళ్తున్నా, ఎందుకంటే మేము పండుగ చేస్తున్నాం ఫ్రెండ్స్, శుక్రవారం పండుగ.
కాడి.
ఇప్పుడు బుధవారం రోజు చేస్తాం బాగా రోజు. అందుకోసమే భీమగల్ వెళ్ళి కొన్ని కొన్ని సరుకులు ఉంటే తీసుకొస్తాను పోతున్నా. మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు పోకపోతే ఇంట్లో మొత్తం పనులు అయిపోతుంది. కానీ మా సైడ్ అయితే మా భీమగల్ రోడ్ అయితే బ్రిడ్జ్ కొంచెం జరిగి రోడ్ పలిగిపోయింది. రోడ్ పలిగిపోయిందని మాకు బస్సు నడతలేదు, అట్లా ఆటోలు నడతలేదు. పోతే బైక్ మీద ఎవరైనా దొరకకపోతే బైక్ మీద, లేకుంటే పోవాలంటే ఆటోకి పోవాలంటే ఎల్పూర్ మోతి అంతా తిరిగి బడా భీమగల్ నుంచి తిరిగి పోవాలి. అట్లానే ఇక మా అన్న పోతుండని కారు మీద అని పోతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు సుగా ఎల్పూరు చెంగల్ అంతా ఇటు ఎల్పూర్ మోతి అంతా తిరిగే పోవాలి కారు మీద. కానీ ఇక ఏం చేస్తాం, మా అన్నకైతే అపెండిక్స్ అయిందని ఆయన బైక్ మీద రాదు రాదని కారు మీద పోతుంది. ఇప్పుడు పోయి ఏమేమి కావాలో అవి ఎలా కంప్లీట్గా తీసుకొచ్చి ఇక మిగతా ఉంటే రేపటి నుంచి పని చేసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు నిన్న నుంచి ఒకటే షార్ట్ వీడియో పెట్టినాం. ఫుల్ వీడియో పెట్టాలంటే మాకు చేసేటోళ్ళు లేరు. పాప ఒకతే, బాబా అయితే ఇంత అంతనే ఉంటాడు, చేస్తే చే చెప్పితే చెప్తా, లేకుంటే ఏం లేదు. పాప అయితే కొంచెం ఆమెనే నాకు ఏమైనా హెల్ప్ చేయాలన్నా కానీ ఏమైనా ఆసరా అయితే పాపనే. ఇక అట్లానే ఇక ఇద్దరు తల్లి బిడ్డలు పొద్దుగా నుంచి అదే పని మీద ఏడో ఉదయానికి సుఖం మాకు ఎటు లేకుండా అయిపోయింది. ఇలా వంట సో చేసుకోలేము, సాయంత్రం కొంచెం అన్నం కూర ఉంటే అదే తిన్నాం. ఇక అందరికీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ కామెంట్ అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి అందరికీ బాయ్ ఫ్రెండ్స్.